ఇది నాటే పండుగ. క్రిస్మస్ అన్నది దేవుని యొక్క జన్మదినం కాదు, శరీర అవతారముగా దేవుడి లోకానికి వచ్చాడు. చాలా మంది అంటారు ప్రభు పుట్టినరోజు, దేవాది దేవుని పుట్టినరోజు చేయడానికి నీవు నేనెంత, ఎన్ని కేకులు చేస్తే ఆయన ఆరాధించగలం. ఈ ఉచ్చుడి గ్రామం అంతా కలిసి ఒక కేకు ఊరంతా చేసిన సృష్టికర్తను నీవు పూజించి ఆరాధించి స్తుతించి ఆయన మెప్పు పొందుకోగలమా? ఒకసారి ఆలోచన చేయి. క్రీస్తు పుట్టుక అన్నది పుట్టినరోజు కాదు, కానీ శరీర అవతారముగా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. దేవాది దేవుడు మానవావతారుడు ఈ లోకానికి వచ్చిన శుభవేళ ఇది. క్రీస్తు యొక్క పుట్టినరోజు చేసేంత యోగ్యులము మనము కాము. ఎంత పెద్ద కేకు తెచ్చామన్నది కాదండి, ఎంత పెద్ద హృదయముతో ఆనంద ఉత్సాహ గానాలతో దేవుని స్తుతిస్తున్నామన్నదే దేవుడు ఈ రోజు నిన్ను నన్ను చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధిలో చూస్తే ఎక్కడ చూసినా క్రిస్మస్ సందడే సందడి. ఎందువలనంటే దేవుడు మన జీవితాలలో చేసిన మేలును బట్టి దేవుని స్తుతిస్తున్నాం. జ్ఞాపకం వస్తే మనమేనా ప్రభు అని. ఈరోజు కూడా ఎట్టి యోగ్యత లేని ఎంతో హడావుడి హడావుడిగా ప్రభు సన్నిధికి రావాల్సిన సమయం వచ్చింది ఈరోజు. ఎందువలనంటే పనులు భారం మనకు. వచ్చిన నీవు దేవుని సన్నిధిలో హృదయపూర్వకముగా హృదయారాధన చేయి దేవునికి, హృదయపూర్వకముగా దేవునికి పూజ చేసి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుని ఈ రోజు బయటికి నువ్వు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అనేక సందర్భాలు ఇక్కడ మనం చదివాం. వాక్యపు పఠన చదువు లేని వాళ్ళు వింటారనే వాక్య పఠన. చదువచ్చిన వారు ఎప్పుడు చదువుతారు, చదువచ్చిన వారు కూడా చదువుతారనేది నమ్మకం కూడా లేదు. అందువలన అప్పుడప్పుడు సందర్భానుసారంగా వాక్యాలు మనం చదివిస్తూ ఉంటాం. అనేక రిఫరెన్స్ ఇప్పుడు చదివారు, ఎంతమంది విన్నారు? చదువురాని వాళ్ళు శ్రద్ధగా నీ చెవులు, కనీసం నీ కళ్ళు నిద్రపోతున్న చెవులైనా సరే దేవుని వైపు పెట్టు. ఈ రోజు కూడా చెప్పి చెప్పి అలసిపోతున్నా మీ జీవితాలు మారట్లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి అందరికీ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం హృదయపూర్వకముగా ఉల్లాసముతో. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. నిన్ను చూడగా వచ్చినాడురా హల్లెలూయా.